హలో అందరికీ, welcome back to my channel DIL cooking and tips. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో ముస్లిమ్స్ మొహరం నెలలో చేసుకునే చోంగే రోటీ, అదేనండి స్వీట్ రోటీ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ మొహరం నెలలో మాత్రమే చోంగే రెసిపీని చేసుకుంటారు. అండ్ అలాగే ఈ చోంగే రోటీ రెసిపీని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా చేస్తారు. ఎన్ని రకాలుగా చేసినా కూడా టేస్ట్ మాత్రం అదుర్సనే చెప్పాలి. పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా అందరికీ కూడా నచ్చేస్తుందండి ఈ రెసిపీ. చాలా చాలా బాగుంటుంది. నేను మాత్రం రాయలసీమలో చొంగే రోటీని ఎలా చేస్తారో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అది కూడా టూ టైప్స్ ఆఫ్ చొంగే రెసిపీలను చూపిస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులోకి అరకిలో వరకు బొంబాయి రవ్వని వేసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి ఇంకా బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని చక్కగా ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు ఈ బొంబాయి రవ్వ చక్కగా రంగు మారి మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపుకొని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి అరకిలో వరకు ఓలిగ రవ్వని కూడా వేసుకోవాలి. సో అరకిలో బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, అరకిలో ఓలిగ రవ్వ కూడా తీసుకోవాలి. ఇలా ఓలిగ రవ్వ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఈ ఓలిగ రవ్వని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా డ్రై రోస్ట్ చేసుకొని మనం ముందుగా బొంబాయి రవ్వని ఏ గిన్నెలో అయితే తీసుకున్నామో అదే గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి అరకిలో వరకు గోధుమ పిండి కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒకసారి ఒక నిమిషం పాటు వేపుకొని ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి చక్కగా గోధుమ పిండి కూడా మంచిగా రంగు మారి మంచి సువాసన వచ్చేంత వరకు వేపుకొని మనం ముందుగా ఒలిగ రవ్వ బొంబాయి రవ్వ ఏ గిన్నెలో అయితే వేసుకున్నామో అదే గిన్నెలోకి గోధుమ పిండినంతటిని కూడా టర్న్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి డ్రై రోస్ట్ చేసుకున్న గసగసాలని ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే రెండు టేబుల్ స్పూన్స్ డ్రై రోస్ట్ చేసుకున్న కొబ్బరి తరుగుని కూడా వేసుకుని ఒకసారి బాగా ఇదంతా కూడా చక్కగా మిక్స్ అయ్యే విధంగా గరిటె సహాయంతో బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక గిన్నె పెట్టేసుకొని అందులోకి ఒక కిలో వరకు బెల్లం తరుగుని వేసుకోవాలి. ఇలా బెల్లం తరుగు వేసుకున్న తర్వాత ఈ బెల్లం మునగడానికి మనకు ఎంత నీళ్ళు అయితే పడతాయో అన్ని నీళ్ళు ఇక్కడ వేసుకోవాలి. సో నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాసు నీళ్ళు అనేది తీసుకున్నానండి. జస్ట్ మనకు బెల్లం మునిగేంత వరకు ఎంత నీళ్ళు అవసరమో అన్ని నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ బెల్లం మొత్తం కూడా ఒకసారి కరిగిన తర్వాత టీ కాఫీలు ఫిల్టర్ చేస్తాం కదా స్ట్రైనర్, సో దాని సహాయంతో వేరొక గిన్నెలోకి ఈ బెల్లం నీళ్ళనంతటిని కూడా వడకట్టుకోవాలి. ఇలా చేయడం వలన ఈ బెల్లంలో ఉన్న నలుసులు, ఇసుక రేణులు, చిన్న చిన్నవి ఏమన్నా దుమ్ము ధూళి లాంటివి ఉంటే తొలగిపోతాయి. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకొని చక్కగా లేత తీగ పాకాన్ని రానివ్వాలి.
సో మీకు ఇక్కడ చోంగే రెసిపీని తయారు చేయడానికి చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బెల్లం పాకం రావడమే. బెల్లం పాకం మరీ లేతగా వచ్చినా కూడా చోంగే రెసిపీ సరిగ్గా కుదరదు. అలా అని ముదురు పాకం వచ్చినా కూడా అస్సలు బాగుండదన్నమాట. సో ఇలా లేత తీగ పాకం రావాలన్నమాట. సో వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ విధంగా లేత తీగ పాకం రావాలి. ఇలా రాగానే స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలండి. సో వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా అయితే తీగ పాకం అనేది వచ్చిందో. సో ఇలా లేత తీగ పాకం రావాలి, మరీ ముదురు తీగ పాకం కూడా రాకూడదు. సో మీకు పాకం కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఇలా వేళ్ళతో కనుక మనం చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. తర్వాత ఈ పాకంలోకి మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ, ఒలిగే రవ్వ, గోధుమ పిండి మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా బెల్లం పాకంలోకి ఇదంతా కూడా వేసుకోగానే అస్సలు లేట్ చేయకుండా ఏదైనా గరిటె సహాయంతో, లేదంటే మనం ఇంట్లో రాగి ముద్ద తెలగడానికి పెట్టుకుంటాం కదా కర్ర, సో దాని సహాయంతో అయినా కూడా ఇదంతా కూడా చక్కగా మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత నేను స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకున్నాను. తర్వాత ఇందులోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్లను యాడ్ చేసుకొని ఈ విధంగా చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ అంతటిని కూడా నెయ్యితో సహా, ఇందులో వేసుకున్న నెయ్యితో సహా మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఇలా బెల్లం పాకం ఇంకా పిండి మిశ్రమంలోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. సో పిండి కన్సిస్టెన్సీ మనకు ఏ విధంగా ఉండాలంటే చాలా చాలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఒకవేళ మరీ పలుచగా ఉన్నా కూడా పర్వాలేదు, కొంచెం గాలికి పెడితే అంటే ఫ్యాన్ కింద పెడితే చక్కగా ఇందులో వేసుకున్న బొంబాయి రవ్వ, ఒలిగే రవ్వ ఇందులో ఉండే తేమ మొత్తాన్ని కూడా పీల్చేసుకొని పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా రెడీ అవుతుంది. ఒకవేళ దీనికంటే కొంచెం గట్టిగా కనుక ఉన్నట్లయితే కొన్ని వేడివేడిగా ఉండే పాలను యాడ్ చేసుకుని పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు ఒలిగే రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని ఇలా చపాతీ పిండిలాగా అయితే పిండి కలుపుకున్నానండి. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయ్యింది, సో అందుకోసం ఇక్కడ యాడ్ చేయడం లేదు. సో ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలి, మరీ సాఫ్ట్గా ఉండకూడదండి. మనం చపాతీలకు కొంచెం సాఫ్ట్గానే కలుపుకుంటాం కదా పిండిని, బట్ ఇలా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. సో ఇలా చేయడం వలన మనకు చొంగే రొట్టెలను తయారు చేసే వరకు టైం పడుతుంది కదా, సో దానికోసం పిండి ఆటోమేటిక్గా సాఫ్ట్ అయిపోతుంది కొంచెం టైం పట్టేస్తే. తర్వాత ఈ పిండిలో నుంచి చాలా చాలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. సో చాలా చిన్న పూరీల ఉండల్లాగా చేసుకోవాలండి. ఎగ్జాంపుల్కి మనం చిన్నప్పుడు చిన్న చిన్న గోళీలతో ఆడుకొని ఉంటాం కదా, సో అంత చిన్న పూరీల ఉండల్లాగా చేసుకొని ఇలా చపాతీ కర్రతో ఇలా చిన్న చిన్న పూరీలాగా చాలా పలుచగా ఒత్తుకోవాలి. సో ఈ పూరి ఎలా ఉంది అనేది నేను క్లియర్గా వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా పూరీలను అన్నిటిని కూడా రెడీ చేసుకుని, అంటే మనకు ఎన్ని వీలైతే అన్ని పూరీలను రెడీ చేసుకుని ఒక క్లాత్ పైన వేసుకోవాలి. సో ఇవి ఒకదానితో ఒకటి అస్సలు అతుక్కోవండి, ఎందుకంటే మనం పిండిని చాలా గట్టిగా కలుపుకొని ఇలా పూరీలను చేసుకుంటాం కాబట్టి. సో పూరి చూడండి, సైజు నా అరచేతిలో సగానికి మాత్రమే ఉంది అన్నమాట. సో ఇలా చాలా చాలా చిన్న చిన్నగా పూరీలను చేసుకోవాలి. తర్వాత దీన్ని నేను ఇక్కడ చోంగ్దాన్ అని అంటారు. సో ఇవి అచ్చుల కోసం వాడతారనమాట. మీ దగ్గర ఇవి ఉంటే వేసుకోండి, అంటే వాడండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు. సో ఇలా దీనిపైన ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న పూరీలను పెట్టుకున్న తర్వాత, అంటే ఆల్రెడీ చోంగ్దానికి కింద మనం కొంచెం నూనె లేదంటే నెయ్యిని అప్లై చేసుకోవాలండి. ఆ తర్వాత మన చేతులకి కూడా కొంచెం నెయ్యిని అప్లై చేసుకుని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని. ఇదైతే నా అరచేతిలో పెద్ద సైజు లడ్డు లాగా ఉంది. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఇలా పూరీ మధ్యలో పెట్టేసుకొని అంచులన్నింటిని కూడా ఇలా మిడిల్లోకి తీసుకొచ్చి ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పూర్తిగా క్లోజ్ అవ్వకపోయినా కూడా నో ప్రాబ్లం అండి. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉన్నా కూడా నో ప్రాబ్లం. తర్వాత మన చేతులకి కాస్తంత నెయ్యి అప్లై చేసుకొని ఈ పూరి అంతటిని కూడా చక్కగా రోటీ మాదిరిలాగా ఒత్తుకోవాలి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మనం బొబ్బట్లు ఎలా తయారు చేసుకుంటాం అలా అన్నమాట. అలా అని మరీ పలుచగా ఉండకూడదు, అలా అని మరీ లావుగా కూడా ఉండకూడదు. సో ఈ రోటీ కన్సిస్టెన్సీ ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. తర్వాత దీన్ని అంతటిని కూడా ఒక క్లాత్ పైన మనకు ఎన్ని అవసరమైతే అన్ని, అంటే మనం ఎన్ని చేసుకోగలిగితే అన్ని ఒక క్లాత్ పైన పరుచుకొని ఇవన్నీ అయిన తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని దానిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ రొట్టెలను వేసుకొని ఒక్కొక్కటిగా అయినా కూడా కాల్చుకోవచ్చు, లేదంటే రెండు మూడు ఒకేసారి పెట్టుకొని అయినా కాల్చుకోవచ్చు. రెండు వైపులా కూడా మీడియం ఫ్లేమ్లో ఇలా నెయ్యి వేసుకుంటూ చక్కగా ఎర్రగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసి సర్వ్ చేయండి. అంతే, ఎంతో ఎంతో రుచిగా ఉండే మొహరం నెలలో చేసుకునే చొంగే రోటీ రెసిపీ రెడీ. ఈ చొంగే రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ అలాగే ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ చొంగే రొట్టెలన్నింటినీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా గిన్నెలో కానీ టిఫిన్లలో కానీ వేసుకొని మూత పెట్టేసి, లేదంటే ఏదైనా క్లాత్తో, కాటన్ క్లాత్తో కవర్ చేసి పెట్టుకున్నట్లయితే ఒక నెల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. సో మొదటి రోజు ఏ టేస్ట్తో అయితే ఉంటుందో లాస్ట్ రోజు అంటే ముప్పయో రోజు కూడా అదే టేస్ట్తోనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి మొహరం నెలలో ముస్లింలు తయారు చేసుకునే ఈ చొంగే రొట్టిని ఎలా తయారు చేసుకోవాలి అని తెలుసుకున్నారు కదా. మరి నా రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.